నా మాట విను ఆది చెప్పింది బాగుందిరా బంగారాజు మనం ఊరి కోసం ఒప్పుకోరా సర్లే ఆది చెప్పాడు కాబట్టి ఒప్పుకుంటున్నా ఇదిగో ప్రెసిడెంట్ అయ్యావని హెచ్చులకు పోతే పుచ్చ పగిలిపోతుంది జాగ్రత్త అంటే డింకి పుంజులా ఉన్నారు కత్తులు లేకుండానే కొట్టుకు చేస్తున్నారు వీళ్ళిద్దరికి పెళ్లి అంటే పద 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 అది కాదు బంగారు పద మాట్లాడుకుందాం వీటి విలువ కట్టించండి సార్ మీరు అనుకుంటున్నట్టు ఇది మామూలు రంగురాలు కాసర్